నిన్ను తప్ప ఇక లోకములో అందరినీ ఆ విధంగానే ప్రేమించుకుంటూ వెళ్ళిపోతున్నాడు అంటే ఆయన సర్వాధికారి మరియు సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. ఆయన మనుష్య జాతిని అంతటినీ కూడా ఆయన ఏకరీతిగా ప్రేమించాడు. ఆ ప్రేమించినటువంటి ఆయన ఉన్నతమైనటువంటి పిలుపు చేత నిన్ను పిలిచాడు. సామాన్యంగా పిలవలేదు, ఎలా పడితే అలా పిలవలేదు నిన్ను. నిన్ను ఒక ముఖ్యమైనటువంటి పిలుపు చేత పిలిచాడు. అసలు దేవుడు నన్ను ఎందుకు పిలిచాడని నీకు ఎప్పుడైనా అనిపించిందా? ప్రశ్న వేసుకుందాం. దేవుడు నన్ను ఎందుకు పిలిచాడు? దేవుడు నన్ను ఎందుకు పిలిచాడండి? దీన్ని వినటానికి ముందు ఒక ప్రశ్న మనం బాగా మాట్లాడుకుందాం. ఏంటంటేనంటే, దేవుడు విలువైన వారికి లేదా బిడ్డల విలువ తెలిసిన వారికే బిడ్డల్ని ఇస్తున్నాడా? చాలామందికి బిడ్డల్ని ఇస్తున్నాడా? చాలామందికి ఏమిస్తున్నాడండి? సంతానం ఇస్తాడు. కొంతమందికి సంతానం కలగ, కొంతమందికి సంతానం కలగలేదు, కొంతమందికి దేవుడు పిల్లల్ని ఇస్తాడు. కొంతమంది కావాలని బహుమానం కొరకు ఎంతగానో ప్రాధాయపడి దేవుని దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు సర్వసాధారణంగా బహుమానం కలిగితే వచ్చిన విలువకిని చాలా కాలం వేచి చూసిన తర్వాత దేవుడిచ్చే బహుమానంకి ఇద్దరిలో ఎవరికి ఎవరికి దాని విలువ తెలుస్తుందండి? చాలా కాలము వేచి చూసి ఎదురు చూసినటువంటి వారికే ఆ ఉన్నతమైనటువంటి బహుమానం యొక్క విలువ ఏంటో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. మిగతా వాళ్ళకి అందరికీ కూడా ఆ విలువ తెలియడం లేదు, ఆ విలువను వారికి గుర్తించటం లేదు. ఇప్పుడు సమస్య అలా ఏంటంటే, దేవుడు మనల్ని వాక్యమును పెట్టి వాక్యము యొక్క ప్రకారంగా వాక్య ప్రకారంగా మనల్ని పిలిచి ఏదో మీకు నాలుగు మాటలు వాక్యం ఉపదేశం చేసేసి బాప్తీసాలు ఇచ్చేసేసి మిమ్మల్ని సంఘంలోకి చేర్చేస్తుంటే ఆ ఉన్నతమైనటువంటి పిలుపు యొక్క ఉద్దేశం ఏంటో పూర్తిగా మీకును అర్థం అవుతుంది. అది తెలియాలి, తెలియాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి అవసరం ఉంది. ఎందుకని అంటే అండి, తన పిలుపులకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచు ఎంచాడు ఆయన. తన పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచాడు. దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిన్ను నన్ను మనలందరినీ